బతుకమ్మ అంటే అమ్మ, మళ్ళీ బతుకమ్మ అని ప్రార్థన. ఇది సతీదేవి పునర్జన్మకు గుర్తు. మహిషాసురుడు వరప్రాప్తితో అహంకరించి భూమిని పీడించాడు. అప్పుడు దేవతలు శక్తి కోల్పోయారు. బతుకమ్మ దేవతల శక్తులు ఏకమయి 15 ఆయుధాలతో మహాదుర్గాదేవి అవతరించింది. 9 రోజులు ప్రజల బాధలను చూసి దుర్గాదేవి కన్నీళ్లు కార్చింది. విజయదశమి నాడు దుర్గాదేవి మహిషాసురుని సంహరించి లోకానికి శాంతి ప్రసాదించింది. బతుకమ్మ మహిషాసుర వధ అనంతరం ఆశ్వయుజ పాడ్యమి రోజున దుర్గాదేవి విశ్రాంతి తీసుకుంది. భక్తులు పూలతో పాటలతో దుర్గాదేవిని మేల్కొల్పాలని ప్రార్థించారు. విజయదశమి నాడు దేవి మేల్కొని లోకమంతా ఆశీర్వాదాలను కురిపించింది. పూలతో నిండిన బతుకమ్మను సాయంత్రం నీటిలో వదిలారు. నీటిలో తేలే బతుకమ్మలు గౌరమ్మకు చేరే భక్తుల ప్రేమకు ప్రతీకగా నిలిచాయి. దేవి ఆశీర్వాదాలతో గ్రామం పచ్చదనంతో ఆనందంతో నిండిపోయింది. బతుకమ్మ అంటే అమ్మ. బతుకమ్మ వేడుకలతో గ్రామమంతా ఒక్కటే ఆనందంలో మునిగిపోయింది. ప్రతి పువ్వు, ప్రతి దీపం గౌరమ్మ ఆరాధనలో ప్రకాశించింది. బతుకమ్మ యుగయుగాల పాటు సజీవంగా నిలిచే వాగ్దానమైంది. బతుకమ్మ అంటే అమ్మ. భవిష్యత్ నగరంలోనూ బతుకమ్మ సైబర్ కాంతుల్లో ప్రకాశించింది. కాలాలు మారినా బతుకమ్మ సజీవంగా నిలిచిన శాశ్వత పండుగగా అయిపోయింది. భవిష్యత్తులోనూ బతుకమ్మ పూలతో కాదు, హృదయాలతో వికసించింది. నక్షత్రాలకి పూల సుగంధం పంచిన పండుగే బతుకమ్మ. తరతరాల్ని కలిపిన ఆత్మవంతనే బతుకమ్మ. నీటిలో మాయమైన హృదయాల్లో శాశ్వతంగా నిలిచేదే బతుకమ్మ. బతుకమ్మ మనకు నేర్పేది జీవితం కూడా పూల్లా వికసించాలి, సుగంధం పంచాలి, మూలానికి తిరిగి వెళ్ళాలి. బతుకమ్మ మనకు జీవితం, ప్రేమ, సంతోషం పంచి విశ్వానికి తిరిగి ఇచ్చే పాఠాన్ని నేర్పిస్తుంది. బతుకమ్మ ప్రతి జన్మలో కృతజ్ఞత, ఐక్యత, ప్రేమను కలుపుతుంది. కాలాలను మించి బతుకమ్మ జీవించేది ప్రతి తరం హృదయాలలోనే. ప్రతి పువ్వు ఆశ, శ్రేయస్సు, భగవద్భక్తిని నింపుతుంది. అలానే బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమవుతుంది. ప్రతి పువ్వు భక్తి, ఆనందం నింపుతుంది. రెండో రోజు అటుకుల బతుకమ్మ పూలతో, పిండి భోజనాలతో భక్తి నింపుతుంది. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ పూల పరంపరతో మధుర భోజనాలతో భక్తిని నింపుతుంది. నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ పూలతో మధుర భోజనాలతో గ్రామాన్ని భక్తిని నింపుతుంది. ఐదో రోజు అట్ల బతుకమ్మతో పూలతో అట్లతో పాటలో నృత్యాలు గ్రామాన్ని భక్తిలో నింపుతాయి. ఆరో రోజు అలిగిన బతుకమ్మ పూలతో భక్తితో సంప్రదాయం నిలుపుతుంది.
ఏడో రోజు వేయిపాయల బతుకమ్మ. పూలతో వేపఫలం, భోజనాలతో గ్రామాన్ని భక్తి నింపుతుంది. ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ. పూలతో వెన్నె, నువ్వుల, బెల్లం భక్తితో నింపుతుంది. తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. పూలతో 5 రకాల అన్నాలతో గ్రామం భక్తిని నింపుతూ ఆనందాన్ని నింపుతుంది. విసర్జన అనంతరం దీపాలతో వెలిగిన నది ఒడ్డున గ్రామం ఐక్యతతో ఆనందం పంచుకుంటుంది. విసర్జన తరువాత ఉదయం గంగలో తేలిన ప్రతి రేకు అమ్మ ఆశీర్వాదమే అని నమ్ముతారు. బతుకమ్మ అంటే అమ్మ బతుకు అని సతి అమ్మవారు పార్వతీగా పునర్జన్మ పొందిన కథను గుర్తు చేస్తుంది. మూడు తరాలు కలిసి బతుకమ్మను ఆరాధించగా పువ్వులు భవిష్యత్తు వెలుగులా వికసించాయి. బతుకమ్మ పువ్వులు నక్షత్రాల్లా మెరిసి విశ్వమంతా ఒక ఉత్సవంగా మారింది. తైలప ద్వితీయుడు కళ్యాణి చాళుక్య వంశానికి స్థాపించాడు. వేములవాడ రాజరాజేశ్వరుని కీర్తి చోళరాజులను ప్రభావితం చేసింది. రాజేంద్ర చోళుడు సత్యశ్రేయపై దాడి చేసి శివలింగాన్ని విజయం సూచికగా తీసుకెళ్లాడు. బృహదీశ్వర ఆలయంలో శివలింగం ప్రతిష్ఠించబడింది. భక్తి శక్తి ఆధ్యాత్మికంగా ప్రసరిస్తుంది. వేములవాడ ప్రజలు బృహదీశ్వర లింగం తీసుకెళ్లిన విషాదాన్ని గుర్తొచ్చి గౌరమ్మతో బతుకమ్మను ఏర్పాటు చేశారు. పార్వతీ దివ్య కాంతితో ఆశీర్వదిస్తూ బతుకమ్మ పండుగను తరతరాల వారి కొనసాగింపు నిలిచింది. బతుకమ్మ దివ్యశక్తి సాంకేతిక ప్రకాశాలతో తిరిగి వస్తుంది అని పార్వతీదేవి ఆశీర్వదిస్తుంది. తెలంగాణలో బతుకమ్మ సంప్రదాయం సాంకేతిక వైభవంతో ఉజ్వలంగా జరపబడుతుంది. గౌరమ్మ దివ్యకాంతితో గ్రామాలపై ఆశీర్వాదాలు కురిపిస్తుంది. గుడిలో పూజారులు శివలింగం చుట్టూ దివ్య దృశ్యాలతో పూజలు చేస్తూ ఉంటారు. మహిళలు చోళుల గెలుపు కథ బతుకమ్మ పువ్వులపై చూపిస్తూ చరిత్రను జ్ఞాపకం చేసుకుంటారు. చోళ చాళుక్య యుద్ధాల కథలు ఏ ఏ దృశ్యాలతో ప్రతిఫలించాయి. బృహదీశ్వర ఆలయం మరియు వేములవాడ లింగం మధ్య దివ్య సంబంధం ప్రతిఫలిస్తుంది. ప్రతి పూజలో గౌరమ్మ దివ్య కాంతితో ప్రసన్నంగా నిలుస్తుంది. పిల్లలు ఆశ్చర్యంతో చూస్తారు. నుండి కాంతి వెగిసి బతుకమ్మ ఆశీర్వాదాలు ప్రతి గ్రామానికి చేరుతాయి.